కళ్ళు మూసుకో వస్తుంది. వీళ్ళు పూ వీళ్ళు పూజ చేసిన వీటికి వీటి పూజ చేసేవాళ్ళు ఉన్నాడా?
ఎవరా నేనా తెలీదా నీకా?
ఆ అవతారం ఎత్తున్నావు ఎవరా?
ఎవరా నా పెడుగులు?
నీ పడుగులో ఏడా? నువ్వు పుట్టాలమ్మ అని అనుకుంటున్నారు వాళ్ళు.
నా పెడుగులు నాయించంత నా పెడుగులు నా పుట్టలో లేవాడా?
నువ్వు పేరు చెప్పు. పుట్టాలమ్మ నువ్వా?
పుట్టాలమ్మని భూమిలో పుట్టాను.
పుట్టాలమ్మ తెలుసుకో
నా పెడుగులు నా పుట్టలో కనిపించలే.
కనిపిస్తున్నా. ఎందుకు ఆ పని చేశారు మీరు ఇప్పుడు?
ఏం చేసావా ఏం చేసావా నువ్వు ఆమె కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నావాడా?
ఆడేముందా ఆడేముందమ్మా? ఎవరిని
ఆమెను ఏ రోజైనా వైదొలిగించుకున్నావా?
నేనేం తెలుసు, నువ్వు తెలుసు నువ్వు అసలు నువ్వు నువ్వు పో, సరే నువ్వు కూడా పక్కకు పో, నువ్వు ఉండిపోతుంది.
ఎవరా? నేను ఎందుకు వైదొలుస్తానా? నాకు ఆమెకి పడదు, నువ్వు ఆమెకి నాకు పడదు.
మేము
నిప్పు ఉప్పు మేము నిప్పు ఉప్పు పడమ్మా, మాకు పడదు.
పడకుంటే నేనేం చేసేది?
నేనేంది వైదొలిచేదే? నువ్వు పంపించాలా గురువు చెంతకొచ్చి ఆమెదేందో మాట్లాడి వైదొలిగించుకోవాలా?
నేనేం చేసేదమ్మా? నేనేం చేసేదమ్మా?
నేనేందో ఆమె పంపించేదే? ఉప్పు నిప్పు మేము.
నన్నేం చేయమంటావు? ఉప్పు నిప్పు నన్ను నేనేం మానవుడు నేను, నా నాకేం తెలుసు, నాకేం
అదిగో కర్ర అడ్డం పెట్టుంది, నేను ఇంకో కర్ర అడ్డం పెడుతుండా.
పెడతాను సరే.
అదిగో లేసింది, అదిగో ముళ్ళు వేసింది, నేను ఒక ముళ్ళు వేస్తుండా.
మీ నువ్వెవరువే? నువ్వే నువ్వు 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 పుట్టాలమ్మవే.
అదిగో సోమవారం
ఆమె ఎవరా?
ఆమె ఎవరు? ఆమె పేర్లు చెప్పను, ఆమెకి నాకు పడదు.
నువ్వు చెప్పాలా? ఆమె ఎవరా?
ఆమె పేర్లు నేను చెప్పను, ఆమె మాట నేను ఎత్తను.
ఆమె ఎవరో చెప్పు. అసలు ఈ స్థా వాళ్ళ కుటుంబంలో నువ్వు ఉండావా?
అంత దూరానుండా నేను ఆమెకి.
అది అది
వాళ్ళ కుటుంబంలో ఉండేదానివా నువ్వా?
ఉండేదాని కదా.
కుటుంబంలో ఉండాను, పేర్లు ఇచ్చుండారు నా కుటుంబంలో నా పేర్లాడా.
ఉంటే మాకు ఇంటికి ఈ కళ్యాట్లు వస్తున్నాయమ్మా.
ఆమెను ఎందుకు కొనుక్కొచ్చుకున్నావు నువ్వు?
నేను ఎందుకు
కొనుక్కొచ్చుకున్నావే కానీ ఏ రోజైనా గురువు చెంతకొచ్చి ఆమెకి ఏందో ఆమెను ఎందుకు ఉండవేడా, ఆమెను ఏమన్నా పంపించుకున్నావా?
అసలు ఆ ఇంట్లో స్థావరం
అది సోమవారం చెప్పు, సాంగ్ చెప్పు ముందు.
నువ్వు ఎప్పటి ఉండవు వీళ్ళ ఇంట్లో?
నేను పుట్టు పూర్వం తాతలు ముత్తాతల కానించి ఆ కోటకాలు ఆ పేర్లు మాయే. మధ్యలో వచ్చింది ఆమె, కొనుక్కోబట్టి వచ్చింది.
ఆమె ఎవరు చెప్పు,
వచ్చింది నాటుకోవాలని చూస్తుంది. నేనెందుకు నాటుకొని ఇస్తాను?
ఆమె ఎవరు చెప్పమ్మా?
నేను పేర్లు ఎత్తను, పడదు నాకు. నేను నాటుకోవాలని చూస్తుంది అక్కడ, నేను నాటుకో. నేను నేను పేరు చెప్పను, పిలిచి ఏందో అడుగు.
ఆమె ఎవరో ఒక్కసారి చెప్పు.
నేనైతే ఒప్పుకోను. ఆమె నాటుకోవాలని చూస్తుంది, నేను నాటుకో. నేను
మాకు ఎడ జరగాల మా బిడ్డలకి, మాకు ఆ గుడికి ఎడ జరగాల?
ఎడ జరగాలని చెప్పి కొనుక్కొచ్చుకున్నావా?
ఒరే ఒరే మళ్ళీ ఆ దారికి వచ్చావు నువ్వు. ఎడపోయినావు అప్పుడు? నువ్వు లేవా? నువ్వా
నువ్వెందుకు కొనుక్కొచ్చుకున్నావు? ఆడికి పోయి
కొనకూసుకోకుంటే నేను నేను పెళ్లి చేసుకున్నాను. నేను ఆమె నేను వివాహం చేసుకున్నాను.
చేసుకున్నావా?
అంటే ఆయన భార్యతోటి వచ్చినా
వచ్చిందా? నువ్వు వచ్చినాక నువ్వు ఏ రోజైనా సరే యుగం గడిచింది కదా, నువ్వు మాట్లాడి గురువు చెంతకు చేరి మాట్లాడి ఆమె ఎందుకు వచ్చినావా, మంచికొచ్చావా చెడ్డకొచ్చావా, మాకు నువ్వు లేవు కదా ఏందమ్మా అని చెప్పి నువ్వు ఏ రోజైనా వచ్చి కూర్చొని మాట్లాడుకోబోయినావా?
నువ్వు చెప్పకూడదా? పోయి రే నువ్వు ఎవరినైనా తీసుకొచ్చి దాన్ని దాన్ని బంధించని చెప్పకూడదా?
చేసుకుంటే చెప్పకూడదు, బంధించ చెప్పకూడదు నువ్వా?
నేను వచ్చాడు ఆ గురువు చెంతకి, నేను చెప్పేదానికి ఏ రోజు వచ్చినాడు గురువు చెంతకి?
ఆమె లేదా, నేను ఆమె పోయినా లేదా, ఆమె ఉంది కదా, కొన వరకు ఆమె ఉంది కదా, నేను చేసుకున్న మనసు కష్టాలు కదా నాకు.
ఆమె చెప్తా ఉంది నేను ఆడ ఉండాలా నాకు ఈండి అంటుందే కానీ మాకు వద్దు, ఆమె ఉంది మా కోటకంలో, ఆమెను అడిగి మేము చేసుకుంటామని ఏ రోజైనా అడిగినారా?
సరేనమ్మా, మా మేము నువ్వైనా అడిగి నువ్వైనా చూపించావు కదా మాకు. ఇది నాయన ఆమె వస్తుంది, ఆమె వస్తే మీకు ఇబ్బంది కడుతుంది, ఆమె మీరు రానిపోకండి.
నేను చెప్పాను, మీరు వినిపించుకోవాలా.
సరే వినిపించుకోలేదు.
ఆమె కాలం అయిపోయిన ఆమె ఆమె సొత్తు మేము తినేదని ఆమె ఒప్పుదాలు అయిపోయింది.
ఒక ఆయన్ని అక్కడ ఉపదలిపోయిందా? ఆయన కూడా ఆ రోడ్లో స్వామి ఒకటి చిరంజీవి స్వామి ఆయన కాడికి పోతే ఆయన కింద మీద తెచ్చేసా, మాకు మాకు దారి
ఆమె కాలం అయిపోయిన ఆమె ఒప్పుదాలు అయిపోయింది. నేను ఇంక నేను చెప్తే మీరు వింటారు ఇహనా?
ఆ ఉపదలి పోయింది. ఇప్పుడు మా మాకొద్దు మాకు
ఒప్పుదాలు అయ్యి ఆమె నడుస్తున్నారా మీరు ఆ ఇంట్లో కాయకర్పరమా?
ఆడికి
ఆమెకు ఒప్పుదాలు అయినారా ఇస్తామనే?
అప్పుడెప్పుడో చెప్పారు. ఆ చెప్తే ఆడనే ఉండు నువ్వు, నీకు మా మా
ఆమె నడిపించుకుంది, ఆడే నాటుకోవాలని చూస్తుంది ఇప్పుడు.
నాటుకోవాలంటే నా నాటుకెట్టి నాటుకుంటుంది చెప్పను.
అదే పిలిచి అడిగి ఆ వైనం చేసుకో నువ్వు, ఆమె నాటుకోవాలని చూస్తుంది.
స్వాముల గురువు ఆ గు ఆ గు
సరే నువ్వు ఒక్కసారి అటు పక్కకి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ఆమెను పిలువు.
అదే గురువులాడా, ఆ గురువుళ్ళ గురువు చెప్తా గందరగోళం చేస్తారు కదమ్మా.
ఆమె ఊరు
ఇద్దరు పిల్లకాయలు అయితే మగ పిల్లకాయలు ఇద్దరు చేసి చలాపలా చేసేస్తారు, నన్ను చలాపలా చేస్తారు. మేమేం చేసాము? మేము ముందు దారి తెలియదు, వెనక దారి తెలియదు, ఏ ఊరు తెలియదు, ఏ పల్లి తెలియదు. అది చెప్పి ఎవరు రమ్మా
నువ్వు కొనుక్కొచ్చుకున్నావు ఎవరో రా,
చెప్పమంటే చెప్పకపోయా చెప్పు చెప్పమ్మా.
నా బాల కూడా వచ్చా నేను,
బాల కూడా వచ్చినా.
నా చిన్న బాల నచ్చి మెచ్చి నా బాల కూడా వచ్చా, కోరుకొని వచ్చా, ఇష్టపడి వచ్చా.
ఇష్టపడి వచ్చినావు, కష్టపెడుతుండవా వాళ్ళని?
కష్టపెట్లా, నేను ఎప్పుడు కష్టపెట్టలా. నా దారిలో వచ్చినంతసేపు బాగానే ఉండేది, నా దారి తప్పినాకే ఆ విధంగా అయిపోయింది.
ఆమె ఏదమ్మా ఇప్పుడు ఆమె ఏదమ్మా నీ బాల కూడా వచ్చావు కదా, నీ బాలని ఏమైనా పెట్టేవా? ఏమన్నా నలభై సంవత్సరాలు ఉండిచ్చావా? నలభై సంవత్సరాలన్నా ఆమె భూమి మీద ఉండిచ్చావా నువ్వు మహాతల్లివి?
నా బాల అయిపోయింది టైము.
ఎందుకు అయిపోద్ది? నలభై సంవత్సరాలకు అయిపోద్దా? ఊళ్ళో నిన్ను ఏమంటున్నారు తెలుసా? నిన్నేమన్నా అడుగుతా
అంటున్నారు లోకులు కాకులు అంటారు.
లోకులు నీకు దానికి నీకు అవి నీకు
టైము ఆడికి పెట్టా, నా బిడ్డను నా చెంత తీసుకున్నా.
తీసుకున్నావమ్మా, నీకు నీకు గాలిపోతలా, నీకు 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 ఏంది పోయేదా?
ఏంది పోయేదే నా బిడ్డ?
ఇది మనసాలు తింటుంది, ఇది దేవత దెయ్యమా?
ఎంతగా ఏ లోకంలో ఆ లోకం ఆ లోకం శాశ్వతమా?
అడుగు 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 సామర్థ్యం సామర్థ్యం నేను
లే.
అది మనసాలు తినేది దేవత దెయ్యమా అని అనుకుంటున్నారు కదా అందరూ.
దెయ్యం అంటున్నారు, మనసు తింటుంది ఎందుకంటారు?
ఎందుకంటారు? నా బిడ్డని నేను తీసుకున్నా, ఆ లోకం శాశ్వతమా?
మరి నువ్వు తిన్నట్టే కదా ఆమెని. కాదు, కానీ కొంతకాలం ఉండాలి, వాళ్ళ బిడ్డలు పెళ్ళిళ్ళు
ఉండాలి కదా ఆమె.
నా బిడ్డను నేను తీసుకున్నా, అయోమయం అయిపోయింది,
అయ్యేదాకా ఉండాల. వాళ్ళ బిడ్డ వాళ్ళ బిడ్డలు పెళ్ళిళ్ళు అయ్యేదాకా ఆమె భూమి మీద నిలపకుండా తీసుకోపోయావు. ఆయన ఎంత బాధపడుతున్నాడో, ఆయన ఎంత బాధపడుతున్నాడో భార్య బాగొట్టుకొని.
అయోమయం అయిపోయింది, కాలం అయిపోయింది, కాలం అయిపోయింది.
ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మాకు దిక్కు ఎవరు? మాకు ఏడ చెప్తున్నావు?
నీకు దిక్కు నేను చెప్తా లేనా? నా నా బాల ఒంట్లోకి వచ్చి ఎన్నిసార్లు చెప్పలేదు నీకు నేను?
ఏమన్నా
నీకు అన్నీ నేను లైన్ ఇస్తాను, నీకు అందిస్తాను,
అట్ట కదా మొదలు
నన్ను పెట్టుకో.
ఏమి ఏమి ఇచ్చినావు నువ్వు? లైన్ ఏమి ఇస్తున్నావు
నన్ను నిలబెట్టావా?
ఏడ నిలబెట్టమంటావు?
కోటకోల నిలబెట్టు.
ఎందుకు నిలబెడతాను కదా? ఆమె ఆమె ఇంకొక ఆమె ఒప్పుకోపోయి నువ్వు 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 నిలబెట్టమంటావు.
ఆమె నేనా నీక అందించేదే?
సరే ఆయనకి చెప్పు, ఆ స్వామికి చెప్పు.
ఇప్పుడు? అట్ట కాదు,
అందించేది ఎవరు?
అది వాళ్ళ పురాతన కాడి నుంచి ఉండామె ఆమె పుట్
ఆమె.
అందిస్తుంది ఆమె, అందిస్తుందా?
పుట్టాలమ్మ. నువ్వు నువ్వెవరు
నేను నా బాల కూడా వచ్చా, నేను ఎవరో తెలీదా?
వచ్చావు? నువ్వెవరువే? నాకు తెలీదు.